అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి డెబ్బై నాలుగవ భాగం. రచయిత జానకి గారు. నిజంగానా అని బిందు వైపు చూస్తూ అడుగుతాడు. అవును, ఈరోజు నైట్కి నిజంగా అని బిందు అంటుంది. దేవ్ ఆనందంతో గట్టిగా అరుస్తాడు. బిందు సిగ్గుపడుతూ బయటకు వెళ్ళిపోతుంది. దొంగ మొహంది, సిగ్గు కూడా పడుతోంది. దేవుడా, నాకు చాలా హ్యాపీగా ఉందిరా బాబు, ఇప్పుడే రాత్రి అయిపోతే ఇంకా బాగుండు అని మనసులో దేవ్ అనుకుంటూ ఉంటే గౌతమ్, డాడీ ఏంటంతగా ఆలోచిస్తున్నావు, నాకు కడుపు నొప్పి తగ్గిపోయిందని గౌతమ్ చెప్తాడు. అవునా, సరే అయితే అని గౌతమ్కి డ్రెస్ వేసి ఇద్దరు బయటకు వస్తారు. బాబు వచ్చేసారా, మరి బిందు ఏది అని అన్నపూర్ణమ్మ అడుగుతుంది. అదేంటమ్మా, బిందు బయటకే కదా వచ్చింది అని అంటాడు దేవ్. బిందు ఇక్కడికి రాలేదని అన్నపూర్ణమ్మ అంటూ ఉంటే దేవ్, లేదమ్మా తను బయటకు వచ్చేసింది, ఒకవేళ రూమ్లో ఉందేమో చూసిరా అని అన్నపూర్ణమ్మ అంటుంది. దేవ్ గౌతమ్ అన్నపూర్ణమ్మకిచ్చి పరిగెత్తుకుంటూ రూమ్ వరకు వెళ్ళి చూస్తాడు. ఎక్కడ ఉన్నావు బిందు, బిందు ఎక్కడికి వెళ్ళిపోయావి అని దేవ్ కంగారు పడుతూ ఆ చుట్టుపక్కలంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇదేంటి, తను బయటకు కదా వచ్చింది, ఇంతలో తనకు ఏమై ఉంటుంది, ఎక్కడా కనిపించట్లేదేంటి అని దేవ్ బిందు ఫోన్కి కాల్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి, బిందు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, అసలు బిందుకి ఏమైందని దేవ్ టెన్షన్ పడతాడు. అన్నపూర్ణమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ బిందు ఎక్కడా కనిపించడం లేదు. అన్నపూర్ణమ్మ భయపడుతూ, ఏంటి బిందు కనిపించట్లేదా, అదేంటి ఇక్కడే కదా ఉంటుంది, తను ఎక్కడికి వెళ్ళింది, అదే నాకు అర్థం కావడం లేదని దేవ్ కంగారు పడుతూ ఉంటాడు. దేవ్, అమ్మ మీరు ఫంక్షన్కి తీసుకుని వెళ్ళండి గౌతమ్ని, ఫంక్షన్కి బిందు గురించి నేను తెలుసుకుంటాను అని దేవ్ అంటూ ఉంటే అన్నపూర్ణమ్మ కోపంగా, నీకేమైనా పిచ్చి పట్టిందా, అమ్మాయి కనిపించలేదు, ఇప్పుడు వీడికి ఫంక్షన్ చేయాలా, ఈ టైంలో అసలు ఏం మాట్లాడుతున్నావు బాబు నువ్వు అని అంటుంది అన్నపూర్ణమ్మ. చూడమ్మా, ఇప్పుడు ఫంక్షన్ కాకపోతే దానికి కారణం నా కొడుకునే నిందిస్తారు, ఈ విషయం మీరెవరికీ చెప్పొద్దు, బిందు ఎక్కడ ఉన్నా సరే నేను తనని తీసుకొని వస్తాను, మీరు మాత్రం ఫంక్షన్ చేయండి అని దేవ్ తనతో చెప్తాడు. కళ్ళల్లోంచి కన్నీళ్ళు అన్నపూర్ణమ్మకి. ఏం చేయాలో అర్థం కాక నాకు కాలు చేతులు ఆడటం లేదు, ఇప్పుడు ఆయనకు తెలిస్తే, అందుకే మీరెవరికి ఈ విషయం గురించి చెప్పొద్దమ్మా, ఈ విషయం మీకు నాకు తప్ప ఇంకెవరికి తెలియకూడదు, ఆఖరికి నా కొడుకు కూడా. మిమ్మల్ని మిమ్మల్ని అడిగితే నేనేం సమాధానం చెప్పాలి దేవ్ అని అంటుంది అన్నపూర్ణమ్మ. ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయండి, లోపల నా భార్య ఎక్కడుందో నేను వెతుకుతాను, ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉండే ఉంటుంది, అసలు నా చుట్టూ ఏం జరుగుతుందో నాకు కూడా అర్థం కావడం లేదని దేవ్ అంటాడు. ఇదేంటి మీరు ఇంకా బయలుదేరలేదా అని ఝాన్సీ అంటూ ఉంటే, అమ్మ ఝాన్సీ నువ్వెప్పుడు వచ్చావని కంగారు అడుగుతుంది అన్నపూర్ణమ్మ. నేను ఇప్పుడే వచ్చాను, మీతో కలిసి వెళ్దామని, ఆయనకేదో వర్క్ ఉందని రావడానికి కుదరదని చెప్పారని ఝాన్సీ అంటుంది. అవునా, మరి వినయ్ రాలేదని అన్నపూర్ణమ్మ అడుగుతుంది. వాడు ఫంక్షన్కి పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయాడు, నేను మీతో వద్దామని ఇలా వచ్చాను, బిందుని చూసి చాలా రోజులే అవుతోంది కదా అందుకే అని ఝాన్సీ అంటుంది. అవునా అని అన్నపూర్ణమ్మ అంటూ ఉంటే ఝాన్సీ, ఏమైంది, మీరందరూ ఎందుకు ఇంత డల్గా ఉన్నారు, బిందు ఏదని అడుగుతుంది ఝాన్సీ వాళ్ళనే చూస్తూ. తను పక్కనున్న గుడి వరకు వెళ్ళింది ఝాన్సీ, నేను వెళ్ళి తనని తీసుకుని వస్తాను, మీరు అమ్మ గౌతమ్ నాన్నగారిని తీసుకొని వెళ్ళి అదిగో ఆ కార్ డ్రైవర్ కూడా ఉన్నాడు కదా అని చెప్తాడు దేవ్. ఈ టైంలో గుడికి ఏంటని ఝాన్సీ అడుగుతుంది. అది తెలియదు, నేను గుడికి వెళ్తానని చెప్పింది. నేను వెళ్ళి తీసుకొస్తాను, మీరు వెళ్ళండి, ఫంక్షన్ టైం అవుతుంది, గెస్ట్లు అందరూ కూడా వచ్చేసి ఉంటారు కదా అని దేవ్ అంటాడు. సరే అయితే మీరు త్వరగా వచ్చేయండి అని అన్నపూర్ణమ్మ కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్తుంది. అలాగే అమ్మ, మీరు మాత్రం ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని దేవ్ అన్నపూర్ణమ్మ గారికి వినిపించేలా మాత్రమే చెప్తాడు. సరే బాబు వెళ్ళి వస్తా అని అన్నపూర్ణమ్మ నుంచి కార్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. గౌతమ్, డాడీ నువ్వు రావా మరి, మమ్మీ ఏదని అడుగుతాడు. మేము నీ వెనకాలే వస్తాం కదా నాన్న, నువ్వు మాత్రం అల్లరి చేయకు, అక్కడ చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు, ఇంకా చిన్నపిల్లలు, మీకు కావాల్సిన బిస్కెట్స్, చాక్లెట్లు, ఐస్ క్రీమ్ అన్ని ఐటమ్స్ ఇలా చాలానే ఉంటాయి అక్కడ, నువ్వు మాత్రం నానమ్మను వదిలేసి ఎక్కడికి వెళ్ళకు, అర్థమవుతుందా అని చెప్తాడు దేవ్. అలాగే డాడీ, మీరు కూడా త్వరగా వచ్చేసేయండి అక్కడికి. అలాగే గౌతమ్ అని దేవ్ గౌతమ్ నుదుటిన ముద్దు పెట్టి వాళ్ళని అక్కడి నుంచి పంపించేస్తాడు. దగ్గరుండి కారులో ఎక్కించి డ్రైవర్ వాళ్ళని ఫంక్షన్ హాల్కి మాత్రమే తీసుకెళ్ళు, మధ్యలో కార్ని ఎక్కడా కూడా ఆపొద్దు, అర్థమవుతోందా నీకు అని చెప్తాడు. అలాగే సార్, ఎక్కడా కూడా కార్ని ఆపను, ఫంక్షన్ హాల్కే కార్ని తీసుకుని వెళ్తానని డ్రైవర్ చెప్తాడు. సరే అయితే జాగ్రత్త అని వాళ్ళకి చెప్పి దేవ్ వాళ్ళు వెళ్ళే వరకు అక్కడే ఉండి వాళ్ళు వెళ్ళిన తర్వాత పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చి బిందు బిందు అని గట్టిగా అరుస్తూ అసలు తను ఎక్కడికి వెళ్ళింది, రూమ్ నుంచి బయటకు వచ్చింది, ఒకవేళ బయటకు వెళ్తే అమ్మ కూడా బయటే ఉంది కదా, మరి తను ఎక్కడికి వెళ్ళింది, ఒకవేళ తనని ఎవరైనా కిడ్నాప్ చేశారా, అంత అవసరం ఎవరికి ఉందని తనలో తనే ఆలోచించుకుంటూ పక్కనున్న కుర్చీలో కూలబడిపోతాడు దేవ్. నాకు దగ్గరవుతుందనుకున్న సమయంలో మళ్ళీ దూరం ఏంటి, అసలు నా జీవితంలో భగవంతుడు ఎందుకు ఇలా ఆడుకుంటున్నాడు అని తనలో తనే బాధపడుతూ ఉంటాడు దేవ్. ఇదేంటమ్మా ఇప్పటి వరకు రాలేదని భాస్కర్ అడుగుతాడు. అది ఇంటి దగ్గర కొంచెం లేట్ అయింది బాబు, అందుకే అని చెప్తుంది అన్నపూర్ణమ్మ. ఓ అవునా, మరి దేవ్ బిందు కనిపించడం లేదు అని భాస్కర్ అడుగుతాడు. గుడికి వెళ్ళిందంట బిందు, ఏదో మొక్కు ఉందని తీర్చుకోవడానికి, తనని తీసుకోవడానికి దేవ్ కూడా వెళ్ళాడు, వాళ్ళిద్దరూ కలిసి వస్తామని చెప్పారని ఝాన్సీ చెప్తుందా. అవునా, మరి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయడే ఆ ఎదవా, ఆ మాట ఏదో మాకే చెప్పొచ్చు కదా, ఇక్కడ టెన్షన్తో చచ్చిపోతున్నాను అని భాస్కర్ చెప్తూ ఉంటాడు నవ్వుతూ. ఏయ్ మా డాడీని ఎందుకలా తిడుతున్నావు అని అంటాడు గౌతమ్ ముద్దు ముద్దుగా. అతను అలా మాట్లాడుతూ ఉంటే భాస్కర్ నవ్వుతూ, ఏ మీ డాడీని తిడితే నీకు అంత కోపం వస్తుందా అని గౌతమ్ని ఎత్తుకుంటాడు భాస్కర్. మరి రాదా, మీ డాడీని తిడితే నీకు కోపం రాదా అంకుల్ అని అడుగుతాడు గౌతమ్. ఎందుకు రాదు, వస్తుంది, మరి మా డాడీని తిడితే నాకు కూడా కోపం వస్తుంది కదా అని అంటాడు గౌతమ్. మీ డాడీని ఊరికనే తిడుతున్నాను, వాడు వారం రోజులు మా బుర్ర తినేశాడు తెలుసా, ఇప్పుడు వాడు లేకపోతే ఎలా, వచ్చిన గెస్టులు అందరూ అడుగుతున్నారు మీ డాడీని, అయితే నువ్వే సమాధానం చెప్పుకో అని భాస్కర్ అంటాడు గౌతమ్తో. మా డాడీ గురించి అడిగితే నేను సమాధానం చెప్తాను అంకుల్, మీరేం టెన్షన్ పడకండి, ఇదిగో ఈ చాక్లెట్ నోట్లో పెట్టుకోండి, ఎవరు మాట్లాడినా ఊ అనండి చాలు అని గౌతమ్ నవ్వుతూ చెప్తూ ఉంటే, వారి బడవ మీ బాబే దేశముద్ర అనుకున్నా, నువ్వు కూడా వాడికి తగ్గ కొడుకువే అని భాస్కర్ నవ్వుతూ గౌతమ్ని లోపలికి తీసుకుని వెళ్తాడు. ఎక్కడికి వెళ్ళావు బిందు, అసలు ఎందుకు నాకు ఈ బాధ అని ఇంటి చుట్టూ వెతుకుతూ ఉంటాడు. బంగారం ఎక్కడికి వెళ్ళిపోయావే, ఇప్పటి వరకు నాతో సరదాగా గడిపావు కదా, ఇంతలోనే ఏమయ్యింది, అసలు నా చుట్టూ ఏం జరుగుతుందో కూడా నాకేం అర్థం కావటం లేదంటూ తను కన్నీళ్ళు పెట్టుకుంటూ వెతుకుతూ ఉంటాడు బిందు కోసం. ఒక పక్క ఫోన్ పగిలిపోయి ఇంకో పక్క బిందు కాలు పట్టు దొరుకుతుంది. ఇదేంటి ఫోన్ ఇక్కడ పగిలిపోయి ఉంది అంటే ఇది నేలకెవరో వేసి కొట్టారు, ఇది నా బిందు కాళ్ళపట్టి కదా అని గతంలోకి వెళ్తాడు. ఏంటి ఇంతగా నిద్ర పట్టేస్తోందని బిందు నిద్రలోంచి లేచి నేల మీద కాలు పెడుతూ ఉంటే ఇదేంటి నా కాలికి పట్టీలు ఎవరు పెట్టారు అని తన కాళ్ళ వైపే చూసుకుంటూ ఉంటుంది బిందు. కాలు నేల మీద పెట్టి గల్లు గల్లు మన శబ్దం వినిపిస్తూ ఉంటే బిందు మనసుకు హాయిగా అనిపించి భలే ఉన్నాయి ఈ పట్టీలు అని గెంతులు వేస్తూ ఉంటే వెనుక నుంచి వచ్చి గట్టిగా కౌగిలించుకొని హ్యాపీ బర్త్డే బంగారం అని చెప్తాడు దేవ్. అంటే నా కాలికి పట్టీలు నువ్వు పెట్టావా అని అడుగుతుంది బిందు. అవును నేనే పెట్టాను, నా పుట్టినరోజు ఇంకా మర్చిపోలేదా నువ్వు అని అడుగుతుంది బిందు. అలా ఎలా మర్చిపోతాను, ఇష్టమైన వాళ్ళది అని తనని ఇంకా గట్టిగా హగ్ చేసుకొని ఇంతకీ నేను ఇచ్చిన గిఫ్ట్ ఎలా ఉంది నీకు, నచ్చిందా లేదా అని అడుగుతాడు. బిందు బాగున్నాయని చెప్తుంది. బాగున్నాయా అంతేనా అని దేవ్ అంటూ ఉంటే మరి ఇంకెలా చెప్పాలి, నాకు తెలియదని బిందు అంటుంటే బిందుని ఇంకా దగ్గరికి లాక్కొని చెప్పేలా చెప్తే అర్థమవుతుంది కదా, మరి చెప్పొచ్చు కదా అని దేవ్ అంటాడు. చాలే ఎలా చెప్పాలైనా నాకు పట్టీలు ఎందుకు కొన్నావు, నేను నిన్ను అడగలేదు కదా అని మళ్ళీ రివర్స్లో అడుగుతుంది బిందు. నాకు తెలిస్తే నీ గురించి మనసులో బాగా నచ్చాయి, కానీ నేను అడిగేది ఎక్కడ ఇవ్వవలసి వస్తుందో అని ఇలా నటిస్తున్నావు, ఇది నీకు న్యాయమా అని దేవ్ అంటూ ఉంటే నేను న్యాయంగానే మాట్లాడుతున్నా, అయినా ఎప్పుడు పెట్టావు నాకు తెలియకుండా అని మళ్ళీ అడుగుతుంది బిందు. రాత్రి పన్నెండు గంటలకు పెట్టాను, అప్పటి వరకు మెలకువగా ఉన్నావా నా గురించి అని అంటుంది బిందు. ఇష్టమైన వాళ్ళ గురించి ఎంతకాలమైన ఎదురు చూస్తాం, అది అర్థం చేసుకునే మనసును బట్టే ఉంటుందని బిందుని వదిలేస్తాడు. మౌనంగా బిందు వంటగదిలోకి వెళ్ళిపోతుంది. ప్రస్తుతం ఇదేంటి గెస్టులందరూ వచ్చేశారు, వీడు ఇంకా రాలేదేంటని గణేష్ నరేంద్ర భాస్కర్ని అడుగుతూ ఉంటారు. మీరు నన్ను అడుగుతున్నారా, వాడు రాలేదని నేను కూడా టెన్షన్ పడిపోతూనే ఉన్నాను. ఫోన్ చేస్తూ ఉంటే అసలు లిఫ్ట్ చేయడం లేదు వాడు. బిందు గుడికి వెళ్ళిందని చెప్పింది ఝాన్సీ. వీడు కూడా తీసుకురావడానికే తను కూడా వెళ్ళాడంట, కానీ వాళ్ళిద్దరూ ఇంకా రాలేదు. టైం చూస్తే చాలా అయిపోతుంది కదా, వీడేమో ఫోన్ ఎత్తడం లేదు, నేనేం చెయ్యను, నాకేం అర్థం కావడం లేదని భాస్కర్ అంటాడు. ఏంటి బాబు టెన్షన్ పడుతున్నారని అన్నపూర్ణమ్మ అడుగుతుంది. ఏం లేదమ్మా, బిందు దేవ్ ఇంకా రాలేదు కదా, అదే వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నాను నరేంద్ర అంటాడు. వాళ్ళు రావడానికి చాలా టైం పడుతుంది, ఆ గుడి చాలా దూరం అని అన్నపూర్ణమ్మ చెప్తుంది. అదేంటమ్మా ఈ టైంలో గుడికి ఏంటి అసలు, బిందుకి బుద్ధుందా అని భాస్కర్ అంటాడు. ఏం చెప్పాలో అర్థం కాక అన్నపూర్ణమ్మ అది ఎప్పటి నుంచో మొక్కంట, ఈరోజు గౌతమ్ పుట్టినరోజు కదా అందుకే గుడికి వెళ్ళింది, కానీ అది దూరం అని ముందే చెప్పాం, తను మొక్కు తీర్చుకుని వస్తానంది, మీరు ఫంక్షన్ కానివ్వండి, వాళ్ళ గురించి ఎదురు చూడొద్దని అన్నపూర్ణమ్మ చెప్తుంది. అదేంటి వాళ్ళిద్దరు లేకుండా ఫంక్షన్ ఎలా ఎలా చేస్తాం అని భాస్కర్ కోపంగా అంటాడు.
ఒక్కొక్క టైంలో మనుషులు లేకపోయినా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి అని అన్నపూర్ణమ్మ భాస్కర్తో వాళ్ళ గురించి ఎదురు చూస్తూ ఉంటే గెస్ట్లు ఎక్కువసేపు ఉండకుండా వెళ్ళిపోతారు కదా, అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. దేవ్ నాకు ఫోన్ చేశాడు ఫంక్షన్ స్టార్ట్ చేసేయమని అని అన్నపూర్ణమ్మ వాళ్ళందరితో కూడా చెప్తూ ఉంటే, ఏంటి దేవ్ మీకు ఫోన్ చేశారా? నేను ఎప్పటి నుంచో వాడికి ఫోన్ చేస్తున్నా, మరి నా ఫోన్కి రెస్పాన్స్ ఎందుకు ఇవ్వట్లేదు వాడు అని మీకు మాత్రం ఫోన్ చేసి చెప్పాడా అని అనుమానంగా అన్నపూర్ణమ్మ వైపే చూసి అడుగుతాడు భాస్కర్. కథ ఇంకా ఉంది. మరి బిందుని కిడ్నాప్ చేసింది ఎవరు? బిందు దేవులు దగ్గరవుతున్న ప్రతిసారి ఎవరో ఒకరు వచ్చి వాళ్ళని విడదీస్తూనే ఉన్నారు. అసలు బిందు దేవులు ఒకరికొకరు ముందే తెలుసా? మరి బిందుని కిడ్నాప్ చేసింది ఎవరో మీకు తెలిస్తే తప్పకుండా గెస్ చేసి కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.